భారత దిగ్గజ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత Mukhesh Ambani రెండో కుమారుడు Anant Ambani, Radhika మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులంతా అతిథులుగా హాజరయ్యారు. మార్చి 1న Gujarat లోని జామ్నగర్లో ఈ ముందస్తు వివాహ వేడుకలు ప్రారంభమయ్యాయి. శనివారం రెండో రోజు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్లో భాగంగా దాండియా కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకలకు హాజరైన సినీ, క్రీడా, వ్యాపార ప్రముఖులంతా సాంప్రదాయ దుస్తుల్లో దాండియా ఆడారు. ఈ వేడుకలకు సతీ సమేతంగా వచ్చిన టీమిండియా మాజీ కెప్టెన్, చెన్నై సూపర్ కింగ్స్ సారథి మహేంద్ర సింగ్ ధోని సైతం దాండియా ఆడుతూ సందడి చేశాడు. వెస్టిండీస్ దిగ్గజం డ్వేన్ బ్రావోతో కలిసి ధోని దాండియా ఆడిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ధోనితో పాటు సాక్షి సింగ్, పలువురు బాలీవుడ్ ప్రముఖులు దాండియా ఆడారు. టాలీవుడ్ టాప్ హీరో Ram Charan, అతని సతీమణి ఉపాసన సైతం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ధోనితో కలిసి Ram Charan ముచ్చటిస్తున్న ఓ వీడియో వైరల్ గా మారింది. అనంతరం వారు ధోనితో కలిసి దాండియా ఆడినట్లు తెలుస్తుంది. దాండియా కార్యక్రమానికి ముందు Anant Ambani ప్రసంగానికి Mukhesh Ambani భావోద్వేగానికి గురయ్యారు. కుమారుడి మాటలకు ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న సమయంలో తనకు అండగా నిలిచిన తండ్రి Mukhesh Ambani, తల్లి నీతా అంబానీకి అనంత్ కృతజ్ఞతలు తెలిపారు.